రీసెంట్గా మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. సో ఎలా కట్టుకున్నామో చూపిద్దామని వీడియో చేస్తున్నాను. మాది వచ్చేసి 528 స్క్వేర్ ఫీట్లో కట్టుకున్నాము. పిల్లర్ టు పిల్లర్ కౌంట్ చేసి మేమైతే డబుల్ బెడ్రూమ్ కట్టుకున్నాము. ఫస్ట్ బిల్ వచ్చేసింది, ఇప్పుడు సెకండ్ బిల్ కోసం వెయిటింగ్. ఈ గోడలు అయితే అయిపోయాయి. ఇది వచ్చేసి హాల్. కిచెన్ చిన్నగా చేసుకున్నందుకు హాల్ కొంచెం బాగానే ఉంది. డబుల్ బెడ్రూము మనకు కనిపిస్తున్న రెండు డోర్లు డబుల్ బెడ్రూమ్స్వే. ఇక్కడ హాల్ పక్కన వచ్చేసి కిచెన్, ఇది చిన్నది. ఇందులోనే పూజ రూమ్, ఇటు సైడ్ పూజ రూమ్ వస్తుంది. ఒక ఫ్యామిలీకి ఈజీగా సెట్ అయిపోతుంది బెడ్రూమ్ అయితే. గవర్నమెంట్ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు చిన్న చిన్న రూమ్స్ ఉంటాయని అంటున్నారు కదా చాలామంది, కానీ చిన్న ఫ్యామిలీకి ఈజీగా సెట్ అయిపోతుంది. మనం ప్లానింగ్తో కట్టుకుంటే పర్లేదు. ఇద్దరు పిల్లలు, వైఫ్ అండ్ హస్బెండ్ ఉండే ఫ్యామిలీకి ఈజీగా సెట్ అయిపోతుంది. మనకు స్లాబ్కి బిల్ వచ్చేసి 2 లక్షలు, ఈ గోడలకు బిల్ వచ్చేసి 1,00,000. తర్వాత ప్లాస్టింగ్ది మొన్ననే ఏఈ మేడం వచ్చి ఫోటో క్యాప్చర్ చేసుకుని వెళ్ళారు. మనకు 1 వీక్ 10 డేస్లో సెకండ్ బిల్ కూడా వచ్చేస్తుంది. తర్వాత మనం స్లాబ్ వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు.
మేమైతే మార్పు రావాలి మార్పు రావాలని అనుకున్నాం. మార్పు అనుకున్నట్టునే వచ్చింది. ఎందుకంటే ఇల్లు కడతామో కట్టమని అసలు హోప్స్ లేవు మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్, బట్ వచ్చింది. ఇన్నేళ్ల కల ఇప్పుడు నెరవేరబోతుంది. ఇల్లు మాత్రం మస్తు హ్యాపీ ఉంది, నెరవేరబోతుంది కల అయితే. మధ్యతరగతి కుటుంబాలని దృష్టిలో పెట్టుకొని మీరు పరిపాలిస్తున్న పాలన చాలా చాలా బాగుందండి. Thank you Revanth Reddy గారు.
ఫైనల్గా అయితే మేము కొత్త ఇల్లు కట్టుకుంటున్నాం. అసలు మస్తు సంవత్సరం నుంచి అనుకుంటున్నాం కొత్త ఇల్లు కట్టుకోవాలి కట్టుకోవాలి, ఈ ఇయర్ కడతాం నెక్స్ట్ ఇయర్ కడతాం అని అనుకుంటున్నాం. మొత్తానికైతే చూడండి నా వెనక కనిపిస్తుంది కదా, ఇల్లు కట్టుకుంటున్నాం. అసలు ఈ ఇయర్ కూడా కడతాం అనుకోలేదు, కానీ అదే టైంలో ఇందిరమ్మ ఇల్లు వచ్చి కొంచెం హెల్ప్ చేసింది. మేమైతే ఈ ఇల్లుని ఈ ఇయర్ జూన్లో స్టార్ట్ చేసినాం. మనకు ఒక నోటీస్ వస్తుంది గ్రామ పంచాయతీ నుంచి, మనకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయినట్టు. ఆ శాంక్షన్ అయిన నోటీస్ వచ్చిన టైం నుంచి 45 డేస్ లోపలనే మనం ముగ్గు పోసి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇది చూడండి, మా ఇల్లు ఇట్లా పొడుగుల్లో ఏమో 27 ఫీట్స్ ఉంటుంది, అడ్డంలో ఏమో 21 ఫీట్ ఉంటుంది. మొత్తం కలుపుకుంటే 583 ఫీట్స్ అండ్ 583 చేంజ్ ఉంటుంది కొంచెం. ఈ 6 దర్వాజాలు ఉంటాయి చూడండి. ఇది ఒకటి, ఇది 2 అండ్ ఇది ఒకటి 3, ప్లస్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ దర్వాజా 4, మాస్టర్ బెడ్రూమ్ దర్వాజా 5, దేవుని దర్వాజా 6, మొత్తం 6 ఉంటాయి. సో ఇక ఇల్లు మొత్తం ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. గోడల లెవెల్లో అయితే సజ్జలు పోసుడు అయిపోయింది, దర్వాజాలు అయిపోయినాయి, విండోస్ అయిపోయినాయి అండ్ పోతే వెంటిలేటర్లు కూడా అయిపోయినాయి. ఇప్పుడు గోడలు అయిపోయినాయి. నెక్స్ట్ స్లాబ్ పోసుకొని స్లాబ్ మీదకి వెళ్ళి మళ్ళీ బిల్లుకి అప్లై చేసుకోవాలి.